సనాతన ధర్మ పరిరక్షక యోధుడుగా పవన్ కళ్యాణ్ గారు నిలబడాలనుకుంటున్నాడో ఏమో మనకైతే తెలియదు. కానీ ఆ సనాతన ధర్మం అర్థం కొని తెలుసుకొని పూర్తి స్థాయిలో ప్రజలకి దానిపైన అవగాహన కల్పించి సనాతన ధర్మం అంటే ఏంటి, లేకపోతే ఇదేంటి అదేంటి అవన్నీ చెబితే కూడా బాగుండు. అంటే మళ్ళీ ప్రజలకి ఇవన్నీ చెబితే ముందు మీరు పాటించారు సార్ అని అడుగుతారేమో. Because Pawan Kalyan గారు సనాతన ధర్మాన్ని ఏ విధంగా పాటించాడో అందరం చూసాం. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. తర్వాత తన బిడ్డకి మొన్న క్రిస్టియానిటీని ఏదైతే క్రిస్టియన్ అని చెప్పి తన ఏదో డిక్లరేషన్ మీద సంతకం పెట్టాడు. ఇట్లా చాలా చాలా ఇష్యూస్ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాలు మనం మాట్లాడకపోయినా కానీ మన సనాతన ధర్మం అంటే హిందువులు పూర్తి స్థాయిలో రాముడు నడిచిన బాటలో మనం నడవడమే. మరి రాముడు నడిచిన బాటలో పవన్ కళ్యాణ్ గారు ఎన్ని విధాలు నడిచాడు, ఎంతవరకు నడిచాడు? ఒక చిన్న మాట కోసం 14 ఏళ్ళు రాముడు వనవాసం చేశాడు. ఎవరో ఒక అతను అన్న మాటకి సొంత భార్యని అంటే సీతమ్మ వారిని అడవుల్లో వదిలిపెట్టారు. అంటే ఒక మాట కోసం తన పూర్తి స్థాయిలో మాట అనేది పూర్తిగా ఒక మాట అనే కంటే కూడా అదొక విధానం. సనాతన ధర్మం అంటే దాని గురించి ఒక పెద్ద చర్చే నడవాలి. పవన్ కళ్యాణ్ గారు ఏదో 4 మాటలు అనేసి రెచ్చగొట్టేసి ఆయనకే పూర్తిగా అవగాహన లేకుండా అంత సబ్జెక్టు చెప్పాలనుకుంటే పెద్ద పెద్ద ఏదైతే చాగంటి కోటేశ్వరరావు లాంటి వాళ్ళకో, లేకపోతే గరికపాటి నరసింహారావు గారు లాంటి వాళ్ళకో, ఇట్లాంటి వాళ్ళు కొంతమందికి అయింది. మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వచ్చి మాట్లాడేది అయితే కాదు వాస్తవానికి. ఇందాక గరికపాటి గారు ఒక వీడియో చూశాను నేను. సనాతన ధర్మం అది ఇది అని చెప్పి ఏదో పట్టు కాషాయ వస్త్రాలు 4 ధరించేసి రోడ్ల మీద ఎక్కేసి నేను అది నేను ఇది అని చెప్పుకుంటారు, అట్లాంటి వాళ్ళు నమ్మాల్సిన పని లేదు అది అన్నారు. మొన్న ఈ మధ్య మనం చాగంటి కోటేశ్వరరావు గారి వీడియో చూసాం. ఆ వీడియోలో ఒకటే చెప్పాడు, సనాతన ధర్మం అంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఒకటే భార్య, ఆ భార్యని ఎంత ఇబ్బంది వచ్చినా కానీ మనం పూర్తిగా ఆమెతోనే ఉండాలి, మన ధర్మం అదే తెలిపిద్ది ఐదని. సనాతన ధర్మం అంటే కట్టుబొట్టు ఉండాలి పూర్తిగా. ఇంకా అది ఆ విధానం అంతా చెప్పుకోవాలంటే అదొక పూర్తి పవన్ కళ్యాణ్ గారికి తెలిసినట్లేదు. ఎందుకంటే నేను వ్యక్తిగత విషయం మాట్లాడుతున్నాను అనుకోవద్దు, ఆ మాట అనడానికి కూడా నాకు ఇష్టం లేదు. చిన్న బిడ్డల మీద మనం ఆ మాట అనకూడదు ఎదవేషాలు మాట్లాడేటప్పుడు. కాకపోతే నేను జనరల్గా ఒక పాయింట్ అంటున్నా. మొన్న ఇద్దరు కూతుర్లు వచ్చారు పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కూతుర్లు. వాళ్ళ మీద నేను బ్లేమింగ్ చేయట్లేదు, దయచేసి తప్పు అయితే మాత్రం క్షమించండి. ఇద్దరు కూతుర్లు వచ్చారు. ఇద్దరు కూతుర్లు వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కనీసం బొట్టన్నా పెట్టగలిగాడా, లేకపోతే పెట్టించగలగూడా? మరి సనాతన ధర్మం ఇంకా ఆయనే, ఆయన కుటుంబ సభ్యులు ఆయన ఎక్కడ పాటిస్తున్నారు, ఎక్కడ పాటిస్తున్నారు? మళ్ళీ ఈయన లెక్చర్ల మీద లెక్చర్లు ఇస్తూ ఉంటాడు. ఉదయనిధి స్టాలిన్ చేత ఆయన గెలికాడు, మొన్న కార్తీని గెలికాడు, వాళ్ళు అక్కడ వేసుకుంటా ఉన్నారు. స్టాలిన్ ఇందాక ఏమన్నాడు, ఉదయనిధి స్టాలిన్ వచ్చేసరికి ఒకటే మాట అన్నాడు, చూద్దాం చూసుకుందాం అది ఇది అన్నాడు. ఒకసారి ఆ స్టాలిన్ ఏమన్నాడు చూడండి.
Okay, let's wait and see. Let's wait and see. Thank you.
చూడండి, అసలు లెక్క కూడా చేయలే. పవన్ కళ్యాణ్ కనీసం పరిగణలో కూడా తీసుకోలే. మన దగ్గరకు వచ్చి 21, 21 సీట్లు గెలిచానని గొప్పలు చెప్పుకున్న పవన్ కళ్యాణ్ గారికి కనీసం అది గౌరవం. అది పక్క స్టేట్లో డిప్యూటీ సీఎం అని చెప్పుకుంటాడు కదా, పక్క స్టేట్లో అది లెస్ట్ వెయిట్. ఒక డిప్యూటీ సీఎం హోదాలో, ఒక సెలబ్రిటీ హోదాలో ఒక అలిగేషన్ చేస్తే ఆయన రియాక్షన్ చూడండి. లెక్కలేదు, పవన్ కళ్యాణ్ ఏదో మాట్లాడుకుంటాడు, పిచ్చోల్లో మాట్లాడుకుంటాడని ఆయన రియాక్షన్. ఇలాగే రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలు ఇట్లా పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళ కోసం అప్పట్లో ఒక డైలాగ్ అన్నారు. ఒకసారి చూడండి రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారు.
ఆయన అనుకుంటున్నాడు రాజకీయం అంటే ప్రజా సేవ అంటే 2 గంటల సినిమాలాగా ఉండాలనుకుంటున్నాడు. ఆ 2 గంటల్లో 4 డ్యూయెట్లు హీరోయిన్లతో పాడితే అదే సినిమా అయిపోయినట్టు అనుకుంటున్నాడు.
రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టు రాజకీయం అంటే సినిమా అనుకుంటున్నాడు. ఏదో రెండు గంటల సేపు, ఒక గంట సేపు మీటింగ్ పెట్టేసి 10 సార్లు రెచ్చగొట్టి 10 మాటలు అందరినీ రెచ్చగొట్టి గబ్బు చేసి వాళ్ళ మనసులు కలుషితం చేసేసి మనం మన పబ్బాలు కడుక్కోవడం అనుకుంటున్నాడు అట్టుంది రాజకీయం అంటే. అదే ఆరగెన్స్ అనేది రాజకీయం ఇంకా తెలియదు ఆయనకి. అదృష్టం మీద ఎమ్మెల్యే అయ్యాడు, అదృష్టం మీద డిప్యూటీ సీఎం అయ్యాడు, ప్రతిసారి అది అవ్వదు అని చెప్పి ఉదయనిధి స్టాలిన్ రియాక్షన్ లాగుంది. వాస్తవం. ఏదో అదృష్టం మీద లాటరీ టికెట్ కొట్టినట్టు అదృష్టం మీద ఎమ్మెల్యే అయిన పరిస్థితి. ఈయన కనిపించిన వాళ్ళందరినీ అసలు ఏది అదంటాడు, ఇదంటాడు, ఇదంటాడు, ఆ వైనం తైనం అనేది ఉండదు. ముందు ఆ సనాతన ధర్మం అర్థమేంటో కూడా చెప్పలేడు. ఎందుకు ఇంత రియాక్షన్లు అనేది, ఎందుకు అంత హైపర్ యాక్టివ్గా ఎందుకు ఇవ్వాలి? చంద్రబాబు నాయుడు గారి కోసమా లేదా మోడీ గారి కోసమా? ఇప్పుడు ఎవరిని ప్రాధేయపడాలి? ఈ సనాతన ధర్మం మీరు ఎక్కడ పోయింది? ఒకప్పుడు బీఎస్పీతో కలిసినప్పుడు, లేకపోతే పూర్తి స్థాయిలో కమ్యూనిస్టులతో కలిసినప్పుడు, కమ్యూనిస్టులతో వీళ్ళందరూ వాళ్ళ భావజాలం మరి అప్పుడు ఎక్కడ పోయింది వాళ్ళతో కలిసినప్పుడు? అంత ధర్మాన్ని అంత కాపాడే వ్యక్తులు కమ్యూనిస్టులు కలిపి 2019లో ఎందుకు పోటీ చేశారు? వీటికి మాత్రం సమాధానాలు అసలు ఉండవు. కానీ ఓవర్ నైట్ మనం సనాతన ధర్మాన్ని పరిరక్షణగా ఉంటాం, మాలలు వేసేస్తాం, దీక్షలు చేసేస్తాం, 10 మందిని గబ్బు చేసేస్తాం, సినిమా యాక్టర్ కార్తీని గెలుకుతాం, ప్రకాష్ రాజుని గెలుకుతాం. ఇచ్చిన హామీల సంగతి ఏం సార్? ఐదంటే జాబులు వేసారంటే సనాతన ధర్మం సార్, సూపర్ 6 పథకాలు వేసారంటే సనాతన ధర్మం సార్, పరిపాలన విధానం ఏంటి సార్ అంటే సనాతన ధర్మం. ఇప్పుడు ప్రపంచానికి సనాతన ధర్మాన్ని మీరు ఇప్పుడు పాఠాలు నేర్పించాలనుకుంటున్నారు, లేకపోతే ప్రపంచానికి పూర్తి స్థాయిలో రెచ్చగొట్టే ప్రోగ్రాంలు ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారు? ముందు మీకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. మీకు వచ్చిన లాటరీ టికెట్ల అంశాన్ని పూర్తి స్థాయిలో ఏదైతే ఈ ఒక్కసారికి మీకు అన్ని ప్రతిసారి అవకాశాలు ఏమి ఉండవు. ప్రజలు ఎవరినైనా ఒకసారి భరిస్తారు. గత పాలన బాగుంటే గత పాలనకి వెళ్ళిపోతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్ అని కాదు, పవన్ కళ్యాణ్ గారు బంపర్ హిట్ అని కాదు ఇచ్చింది అధికారం. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన పరంగా ఎక్కడ ఫెయిల్యూర్ కాల, ఆయన ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ ముందుకెళ్ళాడు. రేపు అది మీకు ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్ళేది. మీ కింద పెద్ద నిప్పు ఉంది, ఆ నిప్పుతో మీరు చెలగాటం ఆడుతున్నారు. ఆ నిప్పుతోటి పెట్టుకుంటే పూర్తి మసైపోతారు. ముందు అది చూసుకోండి. సనాతన ధర్మం ఇవన్నీ లేపే తర్వాత అధికారం వచ్చలే తలకి ఎక్కువైపోయింది అహంకారం కూడా. ఎట్లా ఎక్కువైపోయిందంటే ఏం మాట్లాడాలి, ఎవరినైనా రెచ్చగొట్టాలి, పక్క రాష్ట్రం వాళ్ళు రెచ్చగొట్టాలి. అంత మీకు అంత ఆనందంగా ఉంటే పోయి పక్క పక్క స్టేట్లో పోయి చెన్నైలోనో లేకపోతే ఎక్కడోసారి మీటింగ్ పెట్టుకొని వాళ్ళని రెచ్చగొట్టి తిట్టుకోండి. ఇక్కడికి వచ్చి ఏమంటారు? ఇక్కడికి వచ్చి పక్క స్టేట్లో తిట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు తమిళనాడుకి మనకి మధ్య ఎటువంటి గొడవలు లేవు. ఇప్పుడు తమిళనాడుకి మనం కూడా ముఖ చూపులు చూసుకోలేకుండా చేయాలి. ఇంకా మన తెలుగు వాళ్ళు సెకండ్ గ్రేడ్ క్యాడర్లా చేసేస్తారు మీరు ఇప్పుడు. ఎందుకు అంత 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 ఆనందం ఏముందాడ? అంత ఆత్రమే ఉంది రెచ్చగొట్టి ప్రోగ్రాలు చేయాల్సినంత అవసరం? మీరు రెచ్చగొడితే రెచ్చిపోతారు. ఆ డిఎంకే వాళ్ళు సోషల్ మీడియా మొత్తం మిమ్మల్ని మామూలుగా తిట్టట్లే. మీకన్నా తిట్టు ఒకసారి రెండు తిట్లు తింటే మీకే బుర్ర నొప్పి పుట్టిద్దాం. This idiot and direct మిమ్మల్ని స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఒకటైతే ఒక దాంట్లో అయితే చూస్తే పిచ్చి లేచిపోయింది. ఈడియట్ అండ్ డైరెక్టర్స్ అనే వాళ్ళు మాట్లాడితే ఇదేంద్రా నాయన ఈడియన్ ఎంత ట్వీట్ చేసాడు అనుకున్నాను నేను. We Dravidians అని ఒకటి ఉంది. This idiots continuously attacks Tamil Nadu. Earlier he talked about Tamil cinema, later threatening to actor Karthi. Now he challenges the deputy CM of Tamil Nadu. ఇదిగో ఈడియట్ అండ్ డైరెక్టర్ సంబోధిస్తూ ఉన్నారు. ఇంకా అంతకాడికి ఉపయోగం ఏముంది? ఇంకా తమిళనాడులో మిమ్మల్ని మామూలుగా వేసుకోవట్లే. సనాతన ధర్మం సనాతన ఇచ్చిన హామీలు అమలు చేయండి స్వామి. ప్రతి స్టేట్లో డిప్యూటీ సీఎం వాళ్ళ వాళ్ళ పని వాళ్ళ వాళ్ళ పరిధిలో బాగా పనిచేసుకుంటూ పోతా ఉన్నారు. మన స్టేట్లోనే దరిద్రం అనేది మూట కడతా ఉన్నారు.